ధర్మాన్ని తూలనాడటం కోసం 8వ శతాబ్దంలో మాత్రమే శివుడు పరిచయం అయ్యాడంటారు. మరి సింధు నాగరికతల్లో పశుపతి ఆరాధన జరిగింది. అలాగే మొహంజోదారో అనేటువంటి నాగరికతలో కూడా పశుపతి ఆరాధన జరిగింది. అలాగే హరప్పా లాంటి నాగరికతల్లో కూడా ఈశ్వర ఆరాధన జరిగింది. ఇన్ని నాగరికతల్లో పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉండగా ఎక్కడో 8వ శతాబ్దంలో శంకరాచార్య అనే వ్యక్తి పరిచయం చేశాడంటారు. నిజానికి చరిత్ర కందని విషయం ఏంటంటే శంకరాచార్య అనేటువంటి వ్యక్తి 8వ శతాబ్దపు వ్యక్తి కాదు. శంకర భగవత్పాదుడి వయస్సు 2500 సంవత్సరాల పైమాట. ఈ విషయాన్ని మీరు బదరీ చరిత్రలో వంటి బదరీ పీఠం, పూరీ పీఠం వంటి విషయాలను పరిశీలిస్తే వారి పీఠం రికార్డుల్లో శంకర భగవత్పాదుడు వచ్చి 2500 సంవత్సరాల పై మాటే అని చెప్పి నిర్ధారణ చేశారు. అంతెందుకు, మీకు చారిత్రాత్మకంగా కాలడిలో కంచి పరమాచార్యుల వారు నిర్ధారణ చేయించారు. ఈ వారు పూర్ణానదిని వారి అమ్మగారు ఉండేటువంటి వైపుకు నడిపించినటువంటి ప్రదేశంలో ఈ మట్టి ద్వారా పరిశోధించి నిర్ధారణ కూడా చేసినటువంటి విషయం కంచి మఠం దగ్గర అధికారికంగా రుజువుగా వారి దగ్గర ఇప్పటికీ ఉంది. కావున ఎవరైతే సనాతన ధర్మాన్ని తూలనాటం కోసం పనిగా పెట్టుకున్నటువంటి వ్యక్తులు 8వ శతాబ్దంలో మాత్రమే శంకరాచార్య శివుణ్ణి పరిచయం చేశాడనేటువంటి వ్యక్తులందరూ బుద్ధి లేని వ్యక్తులు.